నమస్కారం, JP News కు స్వాగతం. వెంకటగిరి నియోజకవర్గాన్ని ప్రగతి పదంలో నడిపిస్తూ, ప్రజల హృదయాల్లో శాశ్వత స్థానం సంపాదిస్తూ, నియోజకవర్గ ప్రజల అభివృద్ధికి అహర్నిశలు శ్రమిస్తున్న ప్రియతమ MLA కురుగొండ్ల రామకృష్ణ జన్మదిన వేడుకను వెంకటగిరి నియోజకవర్గ పార్టీ శ్రేణులు బుధవారం ఘనంగా నిర్వహించారు. ముందుగా వెంకటగిరి గ్రామ శక్తి స్వరూపిణి శ్రీ శ్రీ పోలేరమ్మ అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించిన కురుగొండ్ల రామకృష్ణకు పట్టణ నాయకులు, అభిమానులు పెద్ద సంఖ్యలో పాల్గొని బాణసంచా కాల్చి శాలువా, పూలమాలలతో జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం వల్లివేడు వద్ద ఉన్న కస్తూరిబా గాంధీ పాఠశాల విద్యార్థుల ఆధ్వర్యంలో కేక్ కట్ చేసిన MLA కురుగొండ్ల రామకృష్ణ ఆ పాఠశాల ఆవరణంలో మొక్కలు నాటిన ఆయనకు మండల రూరల్ నాయకులు పెద్ద సంఖ్యలో పాల్గొని జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. అదేవిధంగా ఆర్టీసీ ఉద్యోగులు, కార్మికులు, ఆడగిరి డిపో అభివృద్ధి ప్రదాత, కార్మికుల సమస్యలపై నేనున్నానని భరోసా ఇస్తున్న మన వెంకటగిరి నియోజకవర్గ శాసనసభ్యులు, మా పెద్దాయన, లెజెండ్ అంటూ కురుగొండ్ల రామకృష్ణకు డిపో వద్ద జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం ఆయన నివాసం వద్ద అభిమానులు, నాయకులు ఏర్పాటు చేసిన భారీ కేక్ కట్ చేసి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. వెంకటగిరి పోలేరమ్మ తల్లి దీవెనలు, కలియుగ వైకుంఠ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు కురుగొండ్ల రామకృష్ణకు, వారి కుటుంబ సభ్యులకు ఆ భగవంతుడు ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు కలగాలని కోరుకున్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ, బీజేపీ, జనసేన పార్టీ నాయకులు, అభిమానులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
భగవదాలయ భగవత్సన్నిధౌ గ్రామదేవత శ్రీ పోలేరమ్మ దేవత సన్నిధౌ అస్మిన్ వర్తమాన వ్యవహారిక చాంద్రమానేన ప్రభవాది షట్ సంవత్సరాణాం మధ్య స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరే దక్షిణాయనే గ్రీష్మఋతవే ఆషాఢమాసే శుక్లపక్షే ఏకాదశన్యాయాం శుభతిథ వాసరః వాసరస్తు సౌమ్యవాసరయుక్తాయాం విశాఖ నక్షత్రయుక్తాయాం శ్రీ విశ్వయోగ శ్రీ విశ్వకరణయోగకర విశేషణ విశిష్టాయం గోత్రోద్భవస్య ఇప్పల్ల గోత్రోద్భవనామధేయస్య ధర్మపత్న్యాः సింధు నామధేయస్యాः లక్ష్మీ సాయి ప్రియా నామధేయస్య శ్రీనివాస తేజ నామధేయస్య యామినీ నామధేయస్య గంగా ప్రసాద్ నామధేయస్య కోమలీ నామధేయస్య సహ కుటుంబానాం క్షేమస్థైర్వయాయురారోగ్యైశ్వర్యాబలసిద్ధ్యర్థ మనోవాంఛిత ప్రసాద ఫలసిద్ధ్యర్థేన పోలేరమ్మ దేవతా ప్రీత్యర్థేన దివ్య పాదారవిందయోః కుంకుమ పూజార్చనే వినియోగాః.
కొంచెం వెడల్పు చేసుకుంటే అన్ని లెక్కలు అందరూ బస్సులో కొద్దిగా వెనక్కి సర్దండి, వెనక్కి నీట్గా వస్తాయంట. వద్దుండదు తలకాయలు. ఇట్లా వచ్చేయండి, వెనక్కి జరుపుకోండి, వెనక్కి కొద్దిగా సర్దు సార్, కొద్దిగా వెనక్కి కొంచెం సైడ్ జరుపుకుంటా.
ఓం దుర్గాయ నమః. ఓం జాతవేదసే దుర్గవామసోమవరాజేనతః నివేదః సరస్వరతమదుర్గాని విశ్వ యామే పురదాత్యగ్నిః తామగ్నివర్ణాం తపసా జ్వలంతే వైరోచనీం కల్పపరే దుర్గాం దుర్గాం శరణమహం ప్రపద్యే.
జ్యోతిర్గయాతే సగరేణ సప్తమితి దేవాః ఇంద్రస్య నమస్తే సర్వేభ్యో
వంద మంది వచ్చారు, ఆ రోజు 7 మంది 6 మంది ఒకరు.
నమో నమః.
అన్న, మీరు తీసుకున్నాక ఎట్టు వచ్చిందా?
మా వెనక్కే కూర్చుని ఆయన తొక్కేస్తారు.
సార్ ఇటు చూడండి సార్.
ఫోటో అందరికి పంపిస్తాము, భద్రపరచుకోవాలి మీరు. మరపురాని సన్నివేశాలు కదా, చెప్పుకోవాలి పిల్లలకి.
అయిపోయి వెళ్ళిపోండి అమ్మా.
చంద్ర, ఆ లైన్ వాళ్ళకి కూడా.
మీరే ఇచ్చేసేయండి అన్న. మా ఇంకా వచ్చేసేయండి.
మహేష్, మహేష్, గ్రూప్ ఫోటో చాలు.
చేతులు చూడు, చేతులు చూడు.
నెట్టమన్నారు.
అలా ఓకేలా?
మన వాళ్ళు ఎవరా?
అమృతేన దేవతాభిర్భవతి యావదేర్వై దేవతాస్తా వేదవిధ బ్రాహ్మణే వసంతి నస్తుర్యాన్నా లంకే తా ఏవ దేవతా సర్వస్య దుఃఖే సర్వమేవ తేనాప్నోతి సర్వం జయతి. శతమానం భవతి శతాయః పురుషః శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే సిద్ధిరస్తు. రాజద్వారే రాజముఖే సర్వదా దిగ్విజయ ప్రాప్తిరస్తు. శారీరక మానసిక ఆరోగ్యతా పరిపూర్ణతా ఫలసిద్ధిరస్తు. సమస్త సన్మంగళాని భవంతు.
దక్షిణ మండలాలు 15 మండలాలు మాత్రమే. ఎస్ఏఎంసీ చైర్మన్ గారు మీ స్టేజ్ కరెక్ట్గా మెయింటైన్ చేయాలండి. దయచేసి తోసుకోబాకండి, ఎవరు తోసుకోకండి, అందరికీ అవకాశం కల్పిస్తారు. ఎవరు తోసుకోవద్దండి స్టేజ్ దగ్గర, దయచేసి తోసుకోబాకండి, అర్థం చేసుకోండి. అయ్యా పంచుకోబాకండి. మా కార్యక్రమం తొందరగా ఏంటంటే చేసి ఎవరు కూడా తోసుకో.
రావాలమ్మా.